Hello, good morning. బాగున్నారు అందరూ? ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీకు స్టవ్తో అవసరం లేని వెరీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తాను. దానిలో full vitamins, fibres, minerals, rich in proteins అన్నీ ఉంటాయి. ఏది తక్కువ ఉండదు. చాలా హెల్దీ అండ్ వెరీ టేస్టీ. అది చేసుకుందాము, చాలా బాగుంటుందండి. రండి.
ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని అందులో ఒక గ్లాస్ చిక్కటి పాలు పోసుకోవాలి. దీంట్లో ఇప్పుడు వాల్నట్స్, ఐదు వాల్నట్స్, ఒక టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్ వేసుకోవాలి. నానబెట్టినవి, నానబెట్టిన వాల్నట్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలి నానబెట్టినవి. ఒక బనానా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు మోసంబి తొనలు పైన పొట్టు తీసేసి గింజలు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు హనీ బంచెస్ ఆఫ్ ఓట్స్, ఇది నేను యూఎస్ నుంచి తెచ్చుకున్నానండి. ఆల్మండ్స్ కలిసి ఉంటాయి ఇందులో. Honey bunches of oats with almonds ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్ బాగుంటుంది, స్వీట్నెస్ ఉంటుంది. అవి ఒక మూడు పెద్ద టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. చాలా హెల్దీ అండి ఇది. సీరియల్ అంటారు దీన్ని. యుఎస్లో ఎక్కువ ఇదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినేసి వెళ్ళిపోతారు. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ స్వీట్ ఓట్స్. ఇందులో హనీ ఉంటుంది, ఆల్మండ్స్ ఉంటాయి, హనీ కలిపిన స్వీట్ ఓట్స్.
తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల రోల్డ్ ఓట్స్. చాలా హెల్దీ అండి రోల్డ్ ఓట్స్ కూడా. ఇవి ఫ్రైడ్ రోల్డ్ ఓట్స్. మామూలు రోల్డ్ ఓట్స్ అయితే కర నానవు, ఇవి తొందర నానిపోతాయి ఫ్రైడ్ కాబట్టి. ఆ బౌల్ సరిపోతలేదని పెద్ద బౌల్కు షిఫ్ట్ చేసినాను. ఇప్పుడు హనీ వేసుకోవాలి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఆ స్వీట్నెస్ సరిపోతుంది, బనానా ఉంది, అన్నీ హనీ కలిపినే ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. కానీ లేదు ఇంకొంచెం స్వీట్నెస్ కావాలంటే, మా ఆయన కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటాడు కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను. హనీ వేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ, చాలా బాగుంటది కూడా. బ్రేక్ఫాస్ట్ ఇచ్చినాను, తింటున్నారు, చాలా బాగుంది అంటున్నారు.
విశేష. చాలా బాగుంది, మంచి టేస్టీ ఉంది. ఫైన్.
చాలా బాగుంది అంటున్నారండి. మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.